అందరికీ జోగులాంబ గద్వాల జిల్లా ప్రజలందరికీ నమస్కారాలు. నేను ఓ సామాజిక సేవకుని ఎల్కూర్ రంగన్నని మాట్లాడుతున్నాను. విషయం ఏమిటంటే, రేపు జూను 12వ తారీఖు, 13వ తారీఖు నుంచి పాఠశాలలు పునఃప్రారంభం కాబోతున్నాయి. మరి ప్రతి పిల్లల్ని కూడా ప్రతి తల్లిదండ్రులు, ప్రతి సంరక్షకులు ఎవరి పిల్లలైతే ఉన్నారో ఆ పిల్లల్ని ఖచ్చితంగా బడికి పోని పిల్లలుంటే బడికి పంపించాలి, బడిలో చేరని పిల్లలుంటే చేర్పించాలి. మళ్ళీ 1వ తరగతి, 2వ తరగతి, 5వ తరగతి ఇలా 10వ తరగతి వరకు ఎవరైనా చదువుతూ ఉంటే కూడా మళ్ళీ రేపు నెక్స్ట్ ఖచ్చితంగా జాయిన్ చేయించాలి, ఖచ్చితంగా చదివించాలి పిల్లల్ని. ప్రతి ఒక్కరు కూడా పిల్లలపై శ్రద్ధ చూపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఖచ్చితంగా పిల్లల్ని అయితే మాత్రం ఖచ్చితంగా బడులకు పంపాలి. నాకు ఆ పరిస్థితి ఉంది, ఈ పరిస్థితి అని మాత్రం ఎవరు చెప్పొద్దండి దయచేసి. అందరి పరిస్థితులు ఎంతో కొంత పిల్లలు చదువుకునే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, ప్రభుత్వ బడులు ఉన్నాయి కాబట్టి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించే స్తోమత మనకైతే ఉంది. దయచేసి అందరి చేతులైతే మొక్కుతున్నా, మన జోగులాంబ గద్వాల జిల్లా ప్రజలందరికీ, గద్వాల నియోజకవర్గ ప్రజలకు, అలంపూర్ నియోజకవర్గ ప్రజలకు అందరికి చేతులైతే మొక్కుతున్నా, ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని బడికి పంపించాలా, ఖచ్చితంగా పంపించాలా. లేని ఎడల ఇప్పటి నుంచి అయితే, ఎందుకంటే మన అలంపూరు గద్వాల నియోజకవర్గంలో చదువు లేక ఎలాంటి రాజకీయ నాయకులను ఎన్నుకుంటున్నామో అర్థం కావడం లేదు, ఎలాంటి రాజకీయం చేస్తున్నామో అర్థం కావడం లేదు. మరి ఈరోజు చూడడానికి లీడర్లుగా ఇంతలా ఇంత పొడుగు ఉంటున్నారు, కానీ వాళ్ళు ఎదుటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నారు, మనం ఎదుటి వ్యక్తి ఏదైనా మాట్లాడితే ఆ మనిషి మంచిగా మాట్లాడుతున్నాడా, చెడు మాట్లాడుతున్నాడా, లేదంటే మనల్ని తిడుతున్నాడా, లేదా మనం కూడా అతన్ని విమర్శించే స్థాయిలో అతను మాట్లాడినాడా లేదా అనే ఆలోచన తీరు లేకుండా ఈరోజు మనుషులు ఎదిగినారు, పెరుగుతున్నారు. కాబట్టి దయచేసి అందరు ప్రతి ఒక్కరు చదువుకుంటే ఇవన్నీ తెలుస్తవి. ప్లస్ మన గద్వాల నియోజకవర్గంలో కూడా ఎలాంటి రాజకీయ నాయకులను ఎన్నుకోవాలో బాగుంటుంది. మరి పిల్లల భవిష్యత్తు కూడా, మరి వాళ్ళు డాక్టర్ అవుతారా, పోలీస్ అవుతారా, టీచర్ అవుతారా, వ్యాపారవేత్తలు అవుతారా, రాజకీయ నాయకులు అవుతారా, చదువుకుంటే ఇవన్నీ అవకాశాలు ఉంటాయి. కాబట్టి చదువు లేని వ్యక్తికి కేవలం కేవలం గొడ్డు బర్రె గొర్రు ఎద్దుల కాడి అన్నట్టే ఉంటుంది. కాబట్టి దయచేసి పిల్లలు చదువుకోండి, ప్రతి ఒక్కరు బడులకు వెళ్ళండి. ప్రభుత్వ పాఠశాలలు ఉన్నవి 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు 15 వరకు ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకోవడానికి. కాబట్టి పిల్లలు కూడా దయచేసి చదువుకోండి, సెల్లులకు దూరంగా ఉండండి. చదివే ముఖ్యం, చదివే ముఖ్యం, చదివే ముఖ్యం. దయచేసి అందరి చేతులెత్తి మొక్కుతున్నాము. పిల్లలు ఖచ్చితంగా స్కూళ్ళకి వెళ్ళాలి. లేని ఎడల ఈ సంవత్సరం అయితే మాత్రం నేను కూడా ఇక చూడలేకపోతున్నాను పిల్లల్ని. ఏదో మంది పిల్లలు చెడిపోతున్నారులే నాకెందుకు అనుకుంటే ఆ పిల్లలు చూసి నా ఇంట్లో పిల్లలు కూడా చెడిపోతున్నారు. కాబట్టి నేనైతే ఈ పిల్లల విషయంలో చాలా సీరియస్గా ఉండబోతున్నా ఈ సంవత్సరం. ఏ ఏ పిల్లలైతే ఖాళీగా ఇళ్ళ కాడ తిరుగుతుంటారో వాళ్ళ తల్లిదండ్రుల మీద ఖచ్చితంగా నేనైతే కేసులు పెడతా. లేదంటే విద్యాశాఖ అధికారుల సహాయంతోనో, లేదంటే పోలీస్ శాఖ అధికారుల సహాయంతోనో, ప్రభుత్వ అధికారుల సహాయంతోనో, మరి వాళ్ళ సహాయంతో కూడా పిల్లలను ఖచ్చితంగా బడిలో చేర్పించే బాధ్యత నా వంతుగా తీసుకుంటున్నానని ఈ సందర్భంగా సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. దయచేసి పిల్లల్ని మాత్రం తల్లిదండ్రులు, సంరక్షకులు, ఊరిలో గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా పిల్లల విషయంలో సీరియస్గా ఉండాలా. పిల్లల్ని ఖచ్చితంగా ఆడపిల్లల్ని, మగపిల్లల్ని ఖచ్చితంగా బడులకు పంపించి వాళ్ళని మంచి విద్యావంతులను, గుణవంతులను, సంస్కారవంతులను, నైతిక విలువలతో భవిష్యత్తులో బతికేటట్టు చేయాలని ఈ సందర్భంగా మరీ మరీ కోరుకుంటూ, ఖచ్చితంగా రేపు ఎల్లుండి ప్రతి పిల్లవాడిని, ప్రతి పిల్లల్ని, 14 సంవత్సరాల పిల్లల్ని ఖచ్చితంగా పాఠశాలలకు వెళ్ళేటట్టు ప్రతి ఒక్కరము ప్రయత్నం చేద్దాం, ఖచ్చితంగా చేర్పిద్దాం. అందరి పిల్లల విషయంలో అందరి కృషి చేద్దాం. గ్రామాలలో పార్టీలకు అతీతంగా Congress party, BJP party, TRS party, ఆ party, BSP party, CPI party, నాది అది ఇది అనకుండా అందరం కలిసికట్టుగా పిల్లల విషయంలో మాత్రం చాలా సీరియస్గా కృషి చేద్దామని సందర్భంగా అందరినీ కూడా సోషల్ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నా.